అందరికీ హాయ్ అండి. ఇది meesho నుండే మంచి పార్టీవేర్ డ్రెస్ తెప్పించాను. చాలా అంటే చాలా బాగుంది. కాస్ట్ కూడా చాలా తక్కువ, కానీ క్వాలిటీ కానీ స్టిచ్చింగ్ కానీ ఇది వేసుకుంటే చాలా బాగుందండి. చిన్న చిన్న ఫెస్టివల్స్ కానీ లేదా పార్టీస్ కానీ ఇది చాలా లుక్ చాలా బాగుంది, గ్రాండ్గా ఉంది. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఈ సమ్మర్లో ఇలా లైట్ కలర్స్ ట్రై చేస్తే చాలా బాగుంటుంది. దీని కాస్ట్ వచ్చేసి నాకు 546 రూపీస్ పడిందండి. 546 రూపాయలు పడింది. దుప్పటా అండి ఇది. దుప్పట ఇలా వచ్చింది, చాలా గ్రాండ్ లుక్తో చాలా బాగుంది. వేసుకుంటే మాత్రం ఇలా మొత్తం ఇలా వచ్చిందండి. లెంత్ కానీ ఇలా చాలా బాగుంది లుక్. ప్యాంట్ కూడా ఎలాస్టిక్తోనిచ్చి ఇచ్చారు. టాప్ కూడా మంచి డిజైన్తో ఇచ్చారు. ఖచ్చితంగా ట్రై చేయండి. తక్కువ కాస్ట్లో ఇలా dupatta, pant and top set. ఇది టాప్ అండి. టాప్ ఇలా డిజైన్ ఇచ్చి ఇచ్చారు, చాలా బాగుంది. హ్యాండ్స్కి కూడా చిన్న డిజైన్ లాగా ఇచ్చారు. ఈ విధంగా ఉంది చూడండి. కలర్ మాత్రము ఇది డ్రెస్ షైనింగ్ కానీ చాలా బాగుంది. ఇలా ఇచ్చారు హ్యాండ్స్కి. కింద ప్యాంట్ కూడా ఇలా ఇచ్చారండి. ఈ విధంగా ఉంది. స్టిచ్చింగ్ కూడా చాలా బాగుంది, కంఫర్టబుల్గా ఉంది. ఎవరైనా ఈజీగా వేసుకోవచ్చు. లుక్గా కానీ చాలా బాగుంటుంది. ఫెస్టివల్స్కైనా లేదా చిన్న చిన్న పార్టీస్ కూడా చక్కగా గ్రాండ్ లుక్ ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి.